Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను 20వ భాగాన్ని వినేద్దాం. ఈవిడ నిజంగానే మనకు యాంటీ అయ్యేలా ఉందిలే, చిన్నగా గొనిగాడు వాసు. రండి పిన్నిగారు, మీకు గది చూపిస్తాను అంటూ ఆవిడ చేతిలోని లగేజ్ తీసుకోవడానికి ముందుకు రాబోతున్న జయంతితో, ఇంకా వేరే గది ఎందుకమ్మా, మేఘా రూమ్ ఉందిగా, దానిలో ఉండిపోతాలే అంది వాసు మేఘాలను ఓరగా చూస్తూ. అబ్బా, రాత్రిళ్ళు మేఘా రూమ్కి వెళ్ళడానికి కూడా కుదరదా? రోజు ఎవరికీ తెలియకుండా హాయిగా బాల్కనీలో కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం, నిరాశగా ముఖం వేలాడదీశాడు వాసు. ఆ మాటలు విన్న మేఘాకైతే ఈ ముసల్ది నాకు కాపలానా అనుకుంటూ, అది బామ్మ బామ్మ అన్నందుకు రంగమ్మత్త గుర్రుగా చూడడంతో, అబ్బా ఇప్పుడు యాంటీ అనాలా కర్మరా బాబు. అది అంటే నేను రాత్రిపూట ఎక్కువసేపు చదువుకుంటూ ఉంటాను, మీకు డిస్టర్బెన్స్గా ఉండిద్దేమో, ఇంకో రూమ్లో ఉండండి అంది మేఘ ఇబ్బందిగా. అబ్బచా, నువ్వా చదువుకునేది అన్నట్లు చూశాడు వరుణ్ అయోమయంగా. మేఘ మాటలు పూర్తిగా వినకుండానే నాకేం పర్లేదు అంటూ గబగబా మేఘ రూమ్లోకి వెళ్ళింది. ఇద్దరు తలపట్టు కూర్చున్నారు. వరుణ్ లోలోపల నవ్వుకుంటున్నాడు వాళ్ళ కష్టాలకి. రంగమ్మత్త ఫ్రెష్ అయి వంటగదిలోకి వచ్చింది. అప్పటికే పార్వతి, జయంతి, మేఘ వంట పనిలో నిమగ్నమైపోవడంతో మెల్లగా పార్వతి దగ్గరికి వచ్చి, వాళ్ళిద్దరూ చూసుకుంటారులే అమ్మాయి పని, నువ్వు ఇటొచ్చి కూర్చో, నీతో చాలా మాట్లాడాలి అంటూ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి తను కూడా కూర్చొని, మా రామ్మోహన్ అడిగితే కోపడుతున్నాడు, ఇంతకీ మీరు ఏ రకంగా మాకు బంధువులు అవుతారు అడిగింది రంగమ్మత్త. పార్వతి గతుక్కుమంది ఆవిడ మాటలకి. ఎలాగైనా టాపిక్ డైవర్ట్ చేయాలి, ఇంకెప్పుడు ఈ క్వశ్చన్ అడగకుండా అనుకుంటూ, అది తర్వాత పిన్నిగారు, ముందు ఇది చెప్పండి, ఇందాక వరుణ్తో ఏమన్నారు మీరు? ఏమన్నాను, వాడు బామ్మ అంటే యాంటీ అని పిలవమన్నాను అంతేగా, బుగ్గలు నొక్కుకుంది రంగమ్మత్త. పార్వతి కళ్ళు పెద్దవి చేసి, ఆంటీ ఏంటసలు, మీరు ఎలా ఉన్నారో తెలుసా, అక్కలా ఉన్నారు, కొంచెం జుట్టు నెరిసి ఆంటీలా కనిపిస్తున్నారు అంతే. ఆ బిస్కెట్కి మేఘ గుండెల మీద చెయ్యేసుకుని, ఓరు నాయనో, వరుణ్ ఈ మాటలు వింటే అక్కడికక్కడికే ఊరేసుకొని చస్తాడు, నువ్వు మరీ పొగిడేస్తున్నావమ్మాయి అంటూ సిగ్గుపడుతూ నేల మీద కాలితో రాస్తుంది. ఆహా, ట్రాక్లోకి వచ్చేసారు పిన్నిగారు అనుకుంటూ, మేఘ నువ్వు వెళ్ళి హెయిర్ కలరు, కళ్ళకి కాటుక తీసుకురాపో అంటూ తనని పురమాయించి రంగమ్మత్త వైపుకి తిరిగి, ఇందులో పొగడితేముందండి, అయినా చూస్తూ ఉండండి మిమ్మల్ని ఎలా తయారు చేస్తాను. మేఘ తీసుకొచ్చిన హెయిర్ కలర్ వేసి కళ్ళకు కాటుక పెట్టింది. అంతలోపే మేఘ యాంటీ చేతులకి నెయిల్ పాలిష్ పెట్టడం పూర్తి చేసి వాసు కూలింగ్ గ్లాసెస్ కళ్ళకు పెట్టింది. ఇప్పుడు వెళ్ళండి వరుణ్ దగ్గరికి, అక్క ఎందుకనడో నేను చూస్తా అంది పార్వతి నడుం మీద చేయి పెట్టుకొని.
పక్కనే ఉన్న మేఘ నవ్వుని దాచిపెట్టుకుని దగ్గరికి వెళ్ళగానే వాడి రెక్క పట్టుకుని లాగి హాయ్ డియర్ వాట్సాప్ అనండి అంది నవ్వుతూ. ఆ పదం నోరు తిరగక మళ్ళీ అడిగింది రంగమ్మత్త. హాయ్ డియర్ వాట్సాప్ అనండి చాలు, ఫుల్ ఎగ్జైట్ అయిపోతాడు. రంగమ్మత్త మెల్లగా హాల్లోకి వెళ్ళింది. ఏం జరుగుతుందో అని ముగ్గురు కిచెన్లో నుంచి ఆసక్తిగా చూస్తున్నారు. వరుణ్ సోఫాలో కూర్చుని ఉన్నాడు. గబగబా వరుణ్ దగ్గరికి వెళ్ళి టక్కున కూర్చుని చేయి పట్టుకుని లాగి హాయ్ డియర్ వాట్సాప్ అంది నవ్వుతూ. జుట్టుకు రంగు, కళ్ళకు కళ్ళజోడు, ముడతలు పడిన ముఖం, హిహిహి అన్న నవ్వు, ఇవన్నీ క్లోజప్లో చూసిన వరుణ్ దెయ్యాన్ని చూసినట్టు బ్యా అంటూ గట్టిగా అరిచి ఒక్క ఉదుటిన సోఫాల నుంచి ఎగిరి కింద పడిపోయాడు కంగారుగా. అతడు భయపడుతుంటే బామ్మగారు మాత్రం వరుణ్ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాడనుకుని ఎలా ఉంది ఈ రంగి అక్క గెటప్ అంది ఉత్సాహంగా. కళ్ళు పెద్దవి చేసుకుని కొరివి దెయ్యానికి అమ్మమ్మలా ఉన్నావు నువ్వు, రంగి అక్క అంటే అయినా ఈ రంగి అక్క ఎవరు ఆందోళనగా అడిగాడు. ఆ మాటలకి ఫీల్ అయ్యి నేన్రా యాంటీ కళ్ళ చోడు తీసింది. కళ్ళను చూసైనా గుర్తుపడతాడేమనుకుని ఆ కళ్ళను చూడగానే దడుచుకున్నట్టు ఫేస్ పెట్టి చంద్రముఖి సినిమాలో దెయ్యం పట్టిన జ్యోతికిలా ఉన్నావు కదే వెన్ను తట్టుకుంటూ అన్నాడు వరుణ్. అంతే, రంగమ్మత్త ఈగో హర్ట్ అయిందానిలా ఇప్పుడు నువ్వు అక్క అని పిలుస్తావా లేదా అంది కోపంగా. అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్కి పడి పడి నవ్వుతున్నారు కిచెన్లో ఉన్న ముగ్గురు. పార్వతి అయితే నవ్వి నవ్వి పొట్ట పట్టుకుని ఇక నా వల్ల కాదు అన్నట్టు పక్కకి తిరిగింది. ఛీ, నా మొహం మీద కాకిరెట్టయ్యా, ఈ ముసల్దాన్ని అక్క అని పిలవడం ఏంటి, ఆవిడ ఏజ్ ఏంటి, నా ఏజ్ ఏంటి మనసులో బండబూతులు తిట్టుకుంటున్నాడు. పార్వతి సీన్లోకి రంగప్రవేశం చేసి ఇంత మంచిగా ఉంటే అక్క అని పిలవడానికి నీకేమైందయ్యా నవ్వుని చాలా కంట్రోల్ చేసుకుని అడిగింది. ఏంటంటీ పిలిచేది, పొద్దున ఆంటీ అనమన్నారు, ఇప్పుడేమో అక్క అనమంటున్నారు, ఇంకెందుకు సాయంత్రం చెల్లి అని పిలుస్తాను ఏకంగా ఏడుపు ముఖం పెట్టుకుని చెప్పాడు వరుణ్. కావాలంటే అది సాయంత్రం పిలుద్దు కానీ ఇప్పుడు ముందు అక్క అని పిలువు. ఏంటండి పిలిచేది, ఏంటి ఏంటి అని అడుగుతున్నా. ఇప్పుడు అక్క అని పిలిస్తే రేపు నాకు పిల్లనివ్వడానికి వచ్చిన వాళ్ళు ఈవిడికే ఇంత వయసు ఉంటే ఈ సచ్చు పుచ్చు సన్యాసికి ఇంకెంత వయసు ఉంటుందని, అది ఒరిజినల్ హెయిరేనా అని టెస్టింగ్ చేసి నన్ను పీకి పాకాన పెడతారు, నేను పిలవను అంటూ లోపలికి వెళ్ళాడు వరుణ్. అమ్మ వరుణ, దీని వెనక ఎంత కథ ఉందా అంటూ పార్వతి తనలోని తాను నవ్వుకుని రంగమ్మత్త భుజం మీద చెయ్యేసి, కష్టాలు మనుషులు కాకపోతే ఇంకెవరికి వస్తాయి, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి పెదరాయుడి లెవెల్లో చెప్పింది. పార్వతి వైపు చూసి, ఉంటానులే గాని నువ్వింకా చెప్పలేదు మా రామ్మోహన్కి ఏ విధంగా బంధువులు అవుతామో అని. ఈసారి స్టన్ అవ్వడం పార్వతి వంతైంది. మిడిగుడ్లేసుకుని గుటకలు మింగుతూ ఇంతలా టాపిక్ డైవర్ట్ చేసినా ఆవిడ మళ్ళీ మొదటికే రావడంతో ఇందాక వరుణ్ ప్లేస్లో ఎన్ని ఎక్స్ప్రెషన్స్ కనిపించాయో ఇప్పుడు పార్వతి ఫేస్లోనే అన్నీ కనిపించాయి రంగమ్మత్తకు. ఇలా కాదని మీ రామ్మోహన్ గారి పిన్నిగారి మనవరాలి ఆడపడుచు ఆడపడుచు కొడుకు పిన్ని కూతురి కూతురు, ఇక మీరే ఆలోచించుకోండి అని చాటంత లిస్టు చెప్పి చల్లగా జారిపోయింది పార్వతి.
అదంతా చూస్తున్న వాసు పడిపడి నవ్వాడు. ఆవిడ చెప్పిన లిస్టులన్నీ వల్లవేస్తూ గాల్లో చేతులు తిప్పుతూ కూర్చుంది రంగమ్మత్త. ఎంతకీ తెగకపోవడంతో గుమ్మంలో నిల్చున్న వాసు వైపు చూసి, వీణ్ణడిగితే తెలిసిద్ది వివరం అంటూ వాసుని పిలవబోయింది. ఓరి నాయనో, ఈ తుఫాన్ ఎటువైపు రాబోతుంది, ఎస్కేప్ అంటూ వడివడిగా బయటకు అడుగులు వేస్తున్నాడు. బయట నుంచి ఇదంతా చూస్తున్న రామ్మోహన్ వాసుని కావాలని ఇరికించాలని, వాసు నీతో పని ఉంది లోపలికి రా అంటూ పిలిచాడు. చచ్చింది గొర్రె. లోపలికి వెళ్తే యాంటీ, ఇప్పుడు ఈయన మాట వినకుండా బయటికి వెళ్తే ఈయనతో తంట. చచ్చినట్టు లోపలికి వచ్చాడు. అటు రంగమ్మత్త సైగలు చేస్తుంది, ఇటు మామ పిలుస్తున్నాడు, మధ్యలో వాసు. బాబోయ్ ఇప్పుడు ఎలా రా నాయనా. అప్పుడే ఫోన్ మోగడంతో తీసి చూశాడు. సందీప్. అబ్బా ఇన్ని రోజులకు ఒక మంచి పని చేశాడు అనుకుంటూ ఫోన్ వస్తుంది, మీ దగ్గరికి తర్వాత వస్తాను అంటూ ఆ ఇద్దరి నుంచి తప్పించుకుని రూమ్లోకి వెళ్ళిపోయాడు. పార్వతి వరుణ్ చేతికి జ్యూస్ గ్లాస్ అందిస్తూ, ఏంటి వరుణ్ అంత నీరసంగా కనిపిస్తున్నావు అంది నవ్వుతూ కావాలని. అంత అరాచకం ఒక్కసారిగా చూసేసరికి గుండెలు జారిపోయి ఒక్కసారిగా నీరసం వచ్చింది. జ్యూస్ సిప్ చేస్తూ చెప్పాడు. నేనున్నానుగా నిన్ను లేపేయడానికి. అదే అదే నీకు జ్యూస్ ఇచ్చి పడిపోకుండా లేపడానికి నా మాటలున్నాయిగా అంటున్నా. నాకు కూడా ఎనర్జీనిచ్చి పుణ్యం కట్టుకోమ్మా నీ మాటలతో అన్నాడు అప్పుడే వచ్చిన వాసు. నా మాటలు నీకేం పనికొస్తాయిలేరా, నీకు మంచి మాటలు చెప్పే అమ్మాయిని పంపిస్తాలే అంది పార్వతీ నవ్వుతూ. ఆ మాటలకి వాసు అందంగా నవ్వేశాడు. కొద్దిసేపటి తర్వాత జ్యూస్ గ్లాస్ వాసు ముందుకు రావడంతో తలెత్తి చూశాడు. అక్కడ మేఘనా లేకపోగా యాంటీ ఉండడంతో, ఓరి నాయనో ఇప్పుడు ఈమె చేతికి దొరికితే ప్రశ్నలు వేసి చంపిద్ది అంటూ గటగటా జ్యూస్ తాగి రింగ్ అవని ఫోన్ని చెవు దగ్గర పెట్టుకుని, ఆ సందీప్ వచ్చేస్తున్నా అంటూ బయటకు పరుగులు తీశాడు. వరుణ్ కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాడు. అయినా మెదడు మొద్దుబారినట్లు ఉండడంతో 2-3 పాటలు పాడితే గానీ మూడ్ సెట్ అవ్వదు అనుకుంటూ ఇయర్ ఫోన్స్ చెవులకి తగిలించాడు. అది సరిగ్గా పనిచేయకపోవడంతో పక్కన పడేయడానికి బద్ధకంగా అనిపించి అలాగే భుజాల చుట్టూ ఉంచుకుని వేరే ఇయర్ ఫోన్స్ చెవులకి తగిలించాడు. 2 పాటలకి మూడ్ సెట్ అవడంతో మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తున్నట్లు చిన్నగా ఊగడం మొదలుపెట్టాడు. అప్పుడే అక్కడికి వచ్చిన రంగమ్మత్త వరుణ్ణి చూసింది. భుజాల చుట్టూ వైర్లు చిన్నగా ఊగుతూ ఉండడంతో కరెంట్ షాక్ తగిలిందేమో అనుకుని కంగారు పడుతూ ఏం చేయాలో తెలియక రేయ్ వరుణ్ వరుణ్ అంటూ అరిచింది. ఫుల్ సౌండ్ పెట్టుకోవడంతో ఆ అరుపులేం వినిపించడం లేదు అతడికి. రూమ్లో ఉన్న పార్వతి రంగమ్మత్త కంగారును గమనించి బయటికి వచ్చి, ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నారు? అది వరుణ్ కరెంట్ షాక్ అంటూ పక్కనే ఉన్న బ్యాగ్ వరుణ్ మీదకి విసిరేసింది. ఆ దెబ్బకి ఎగిరెళ్ళి కింద పడి నెత్తి రుద్దుకుంటూ, అబ్బా ఎందుకు కొట్టావే ముసల్దానా అన్నాడు కోపంగా. నేను నిన్ను కరెంట్ షాక్ నుంచి రక్షిస్తే ముసల్దానా అంటావేంట్రా అంది కోపంగా. కరెంట్ షాకా నాకా? ఆ వైర్లు ఉన్నాయిగా నీ భుజాల చుట్టూ. వరుణ్కి నవ్వాలో ఏడవాలో కూడా తెలియక, ఆంటీ మీరు పక్కనే ఉన్నారుగా, మీరైనా చెప్పొచ్చు కదా ఇవి ఇయర్ ఫోన్స్ పాటలు వినడానికని ఏడుపు ముఖం పెట్టుకుని అడిగాడు. అంటే ఆవిడ ఎలా రియాక్ట్ అవుతారో చూద్దామని తల తలగోక్కుంటూ అంది పార్వతి. ఇంకెందుకు, పిండం పెట్టేయండి ఇద్దరు కలిసి. ఇదేం చోద్యం, అది చనిపోయిన వాళ్ళకి కదా పెట్టేది అంది రంగమ్మత్త బుగ్గలు నొక్కుకుంటూ. అంటే ఇప్పుడు వాణ్ణి చనిపోమంటారా అంది పార్వతి నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ. ఆహా మా ఎమ్మల్లారా, ఇద్దరూ ఉండాల్సిన వాళ్ళే, ఇంకెందుకు మీకు పలుగు ఆవిడికి పార ఇస్తాను, గార్డెన్లో గొయ్యి తీయండి, నేను వచ్చి పడుకుంటా. చచా, ఆ పనులు మేమెందుకు చేస్తాం అంటూ కొంగులు తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రంగమ్మత్త దాటికి భయపడి ఇంట్లో అందరూ ఆవిడికి దొరకకుండా బయటికి లోపలికి చక్కర్లు కొడుతున్నారు. పొద్దున్నుంచి వాసు పడుతున్న అవస్థలు చూసిన వరుణ్ ఇరువురి బామల కౌగిలిలో అంటూ పాట అందుకున్నాడు. వాసు తల మీద చేయి పెట్టుకుని, నిజంగా బామల కౌగిల్లో అయితే పర్లేదు, అటు మామ ఇటు యాంటీ, ఏం బాగుంటుంది చెప్పు అన్నాడు సరదాగా. అప్పుడే అక్కడికి వస్తూ ఆ మాటలు విన్న మేఘ, బామల కౌగిలిలో అయితే పర్లేదా, మరి ఇంకా నేనెందుకులే వాళ్ళతోనే ఉండు అంటూ వడివడిగా బయటకు అడుగులు వేసింది. వాసు తనని బ్రతిమలాడుకోవడానికి తన వెనకే వస్తాడని మేఘాకు తెలుసు. అందుకే సరదాగా ఆ మాట అనేసి బయటికి వచ్చింది. ఇదెప్పుడొచ్చిందిరా? నేను పాట మొదలుపెట్టినప్పుడే వచ్చింది, ఇంకెందుకు బ్రతిమలాడుకో అన్నాడు వరుణ్ నవ్వుతూ. తప్పదు కదా అంటూ మేఘ వెనకే నడుస్తూ, అరే బంగారం, నేనేదో క్యాజువల్గా అన్నాను, నేను ఏ అమ్మాయిని చూడనని నీకు తెలుసు కదా, అయినా వెనక్కి తిరగకపోవడంతో ఓయ్ తింగరబుచ్చి అన్నాడు నవ్వుతూ. టక్కున వెనక్కి తిరిగి గుర్రుగా చూసి స్టూపిడ్ అంటూ ముందుకు తిరిగి నవ్వుకుంటూ నడుస్తుంది. అలా వెళ్ళిపోతే ఎలా బంగారం అంటూ క్యూట్గా బ్రతిమలాడుకుంటూ మేఘ వెనకాల తిరుగుతున్నాడు వాసు. వాళ్ళిద్దరినే చూస్తున్న రంగమ్మత్త వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడుపుటాని జరుగుతుంది అంటూ అనుమానంగా చూస్తుంది. ఇటు రామ్మోహన్ కావాలని సీరియస్గా చూస్తున్నాడు లోలోపల నవ్వుకుంటూ. వీళ్ళిద్దరికీ ఏం పని లేదా, సీసీ కెమెరాల మనల్ని గమనిస్తూనే ఉన్నారు. పొద్దున్నుంచి మేఘాతో మాట్లాడదామని తను ప్రయత్నం చేస్తుంటే వీళ్ళు అడ్డుపుల్లలు వేస్తున్నారు. ఇంతకు ముందైతే మామ ఒక్కడే, ఇప్పుడు ఈ యాంటీ కూడా తయారైంది. పొద్దున్నే కదా ఓ మామని తెగ పొగిడేసుకున్నాను, మళ్ళీ మొదటికొచ్చింది మామ, నాకు అర్థం కారు అంటూ నిట్టూరిస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు వాసు. అనవసరంగా తన వల్లే వాసు బుక్ అయ్యాడని కొంచెం బాధపడింది మేఘ. అన్నం కలుపుతున్నాడన్న మాటే కానీ అసలు తినబుద్ధి కావట్లేదు వాసుకి. ఓ రెండు ముద్దలు తిని సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయాడు. అతడలా సరిగ్గా తినకపోవడంతో మేఘాకి కూడా తినాలనిపించక అన్నంలో చేయి కడిగేసింది. అందరూ తమ తమ రూముల్లోకి వెళ్ళిపోయినా మేఘ మాత్రం ఆలోచిస్తూ అక్కడే కూర్చుంది. ఇంకా పడుకోవడానికి రాలేదేంటి ఎదురు చూస్తూ కూర్చుంది రంగమ్మత్త మేఘ కోసం. కొద్దిసేపటి తర్వాత ఒక చేతిలో పాల గ్లాసు, ఇంకో చేతిలో భోజనం ప్లేటు పట్టుకుని రావడంతో ఇదంతా ఎందుకే అంది రంగమ్మత్త ఆశ్చర్యంగా. ఈ పాలు నీకోసం, ఇది నా కోసం, నేను సరిగా తినలేదు కదా, మధ్యరాత్రి ఆకలైతే తిందామని భోజనం ప్లేట్ తెచ్చుకున్నాలే అంటూ ఆ ప్లేట్ని టేబుల్ మీద పెట్టి ఆ గ్లాస్ ఆవిడ చేతికిచ్చింది.
మంచి పని చేసావులే మేఘ, పాలు తాగకపోతే నాకు నిద్ర రాదు అంటూ గటగటా తాగేసింది పాలు. పాలు తాగిన 5 నిమిషాలకే గుర్రు పెట్టి నిద్రపోవడంతో చేతులు దులుపుకుంటూ ఈ ముసలిది పొద్దున్న దాకా లేవదింకా అని నవ్వుకుంటూ వరుణ్ రూమ్ తలుపు తట్టింది. వాసు తలుపు తెరిచాడు. ఎదురుగా మేఘ కనిపించడంతో ఏంటి ఈ టైంలో? ఏం మాట్లాడుకు అంటూ అతని చేయి పట్టుకొని తన రూంలోకి తీసుకెళ్ళింది. హే బామ్మ లేస్తే మన పని గోవిందా ఆవిడ వైపు చూస్తూ చెప్పాడు వాసు. ఏంటి లేచేది, పాలల్లో నిద్రమాతలు కలిపా, పొద్దున్నాకా లేవదింకా అంది నవ్వుతూ. అప్పటిదాకా మేఘాకి దూరంగా ఉన్న వాసు ఆ మాటలు విని అమాంతంగా హత్తుకుని బుగ్గల మీద ముద్దులు వర్షం కురిపించాడు. ఇదంతా నా కోసమే కదా అన్నాడు కొంచెం గిల్టీగా. ఓ అంత ఫీల్ అవ్వకు, పొద్దున్నుంచి ఓ ఆట ఆడేసుకుందిగా మనల్ని. అయినా నా వాసు అని డల్లుగా కూర్చుంటే ఈ మేఘ చూడగలదా? ఆమె ప్రేమకి మురిసిపోతూ ఎందుకే నేనంటే అంత ఇష్టం అని అడిగాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. ఇష్టానికి రీజన్స్ ఉండవు అంది నవ్వుతూ. ఆమె నవ్వుని అలానే చూస్తూ ఉండడంతో చూపుల తర్వాత ముందు తినండి అంటూ పక్కనే ఉన్న ప్లేట్ తీసుకుని గోరుముద్దలు కలుపుతూ అతడికి తినిపిస్తుంది. ఆమె అలా మురిపెంగా తినిపిస్తుంటే బుద్ధిగా తింటున్నాడు వాసు. తను తినిపిస్తున్నప్పుడు తన వేళ్ళు అతడి పెదవులకి తాకుతూ ఏదో గమ్మత్తైన అనుభూతి కలుగుతుంది మేఘాకి. పెళ్ళయ్యాక రోజూ ఇలా వాసుకి తినిపించాలి, ఈ గమ్మత్తైన అనుభూతి రోజూ పొందాలనే కొత్త కోరిక పుట్టుకొచ్చింది మేఘాకి. ఆ కోరికకు తనలోనే తాను నవ్వుకుంది. 2-3 ముద్దలు తిన్నాక కొద్దిగా ఆలోచిస్తున్నట్లు, నేను సరిగా తినలేదు అంటే నువ్వు కూడా సరిగ్గా తినుండవే అంటూ మేఘ చేతిలోని ప్లేట్ తీసుకుని చిన్ని చిన్ని ముద్దలుగా తినిపిస్తున్నాడు. అలా పోటీపడి ఒకరినొకరు తినిపించుకున్నారు. వాసు గుండెల మీద మెల్లగా తల ఆనించి, అనవసరంగా నా వల్ల నాన్న దగ్గర బుక్ అయ్యావు కదా అంది బాధగా. మేఘాను మెల్లగా లేపి ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని చిన్నగా నవ్వుతూ, నీతో మాట్లాడడం అంటే ఇష్టం, నీతో పోట్లాడడం అంటే మరీ ఇష్టం, నువ్వు అలిగితే వెంటబడి అందంగా బ్రతిమలాడుకోవడం అంటే ఇంకా ఇంకా ఇష్టం. అందుకే మామ దగ్గర ఎన్నిసార్లు బుక్ అయినా నీ అలిగిన ముఖం చూడగానే ఆ స్వీట్ మూమెంట్ని వదులుకోలేక మామ దగ్గర మళ్ళీ మళ్ళీ బుక్ అవ్వడానికి సిద్ధపడుతూ ఉంటా. బంగారం, నీతో 10 నిమిషాలు మాట్లాడితే చాలు, కొండంత ధైర్యం, చాలా చాలా ఆనందం కలుగుతుంది. ఆ 10 నిమిషాలు ఎంత ఎనర్జీని ఇస్తాయంటే ఎన్ని ఇబ్బందులైనా తట్టుకోగలను అనిపిస్తుంది. ఏదైనా భరిస్తాను కానీ నీతో మాట్లాడకుండా అడ్డుపడే ప్రయత్నాలు చేస్తే మాత్రం భరించలేను. గుండె లోతుల నుంచి వస్తున్న మాటలు, ఆ కళ్ళల్లోని ప్రేమ ఏదో కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తున్నట్లున్నాయి మేఘాకి. ఎందుకురా నేనంటే అంత ఇష్టం? తన్మయత్వంగా అడిగింది. ఇష్టానికి రీజన్స్ ఉండవు మేడం గారు అంటూ నవ్వేశాడు. తన డైలాగ్ తనకే కొట్టడంతో అతడి నవ్వులో శృతి కలిపింది. ఇక్కడ చందు సంజన లవ్ చూద్దాం రండి. నువ్వు ఎలా ఉన్నా నాకిష్టమే అన్నాడు చందు సంజుని చూసి నవ్వుతూ.
అతడు అంతలా ప్రేమ చూపిస్తుంటే అతడి ముందు ఇంకొక క్షణం కూడా ఉండలేక, చందు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయవా అంది రిక్వెస్టింగ్గా. సరే అన్నాడు. బైక్పై వెళ్తున్నారు. ఇద్దరి మధ్య మౌనం. బైక్ పార్క్ దాటి ఇంటి సందుల గుండా పోతుండడంతో ఇంటికి వద్దులే, పార్కుకు పోని, కొంచెంసేపు కూర్చొని ఇంటికి వెళ్ళిపోతాను అంది ముభావంగా. ఆమె చెప్పినట్లు పార్కు ముందాపి తను దిగబోయాడు. పర్లేదు నువ్వు వెళ్ళు, కొంచెంసేపు కూర్చొని నేను ఇంటికి వెళ్ళిపోతాను అంది తలదించుకుని. తను ఒంటరిగా ఉండాలని కోరుకుంటుంది. ఇప్పుడు పర్లేదు ఉంటానని చెప్పినా మాట వినదు అనుకుంటూ సరే ఎక్కువ ఆలోచించకు అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. సంజు ప్రవర్తన చూస్తుంటే చందుకి పిచ్చెక్కిపోతుంది. అసలేం ఆలోచిస్తుంది తను, ఎందుకింత డిస్టర్బ్ అవుతుంది? వైజాగ్లో తనతో పాటు ఆనందంగా తిరిగిన సంజనానేనా అసలు? ఇదంతా ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కిపోతుంది అతడికి. బైక్ ఓ చోట ఆపి రోడ్డు పక్కన కూర్చున్నాడు ఆలోచిస్తూ. వచ్చే పోయే వాళ్ళు అందరూ అతన్ని వింతగా చూస్తున్నారు. అవన్నీ పట్టించుకునే స్థితిలో లేడతడు. ఆ ప్రవీణ్కి చెప్పినట్టే తనకు చెప్పొచ్చు కదా, ఇంట్రెస్ట్ లేదు దొబ్బేయమని. అలా చెప్పట్లేదే మరి ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేయదు. సరే నువ్వు చెప్పేంత వరకు నేను ఎదురు చూస్తూ ఉంటా అని కూడా చెప్పా కదా, మరి ఇంకెందుకు ఆలోచిస్తుంది పిచ్చిదానిలా? సంజు బాధపడుతుంటే చందు తట్టుకోలేకపోతున్నాడు. అతడు ఏదైనా సహించగలడు, కానీ ఆమె బాధపడుతుంటే మాత్రం చూడలేడు. సంజు ఆలోచించుకోవడానికి గల రీజన్ ఏమిటి? నా మీద ఉన్న ప్రేమ ఎందుకు చెప్పలేకపోతుంది? అంతలా అడ్డుపడుతున్న ఆ రీజన్ ఏంటి? గాలికి ఎగురొచ్చి ఓ కాగితం చందు ముఖాన్ని తాకింది. విసురుగా తీసి చూశాడు. బాగా ముడతలు పడిన కాగితంలో ఒక చిన్న కవిత రాసింది. చిరాగ్గా కాగితాన్ని విసిరేశాడు. ఎందుకో ఆ కవితని చూడగానే వైజాగ్లో ఉన్నప్పుడు సంజు డైరీలో చదివిన కవిత గుర్తొచ్చింది. చందు మెదడులో ఫ్లాష్ లైట్ ఒక్కసారిగా వెలిగింది. డైరీ, హా డైరీ. సంజు తను ప్రతి విషయాన్ని అందులో రాయడం తనకు బాగా తెలుసు. వడివడిగా అడుగులు వేసి స్టార్ట్ చేశాడు బైక్ని. సంజు ఇంటి ముందాపి గబగబా ఇంట్లోకి వెళ్ళాడు. హాల్లో ఏదో లగేజీలు సర్దుకుంటున్నారు సంజు తల్లిదండ్రి. అదంతా గమనించే స్థితిలో అతడు లేడు. అంకుల్. హే చందు, ఎలా ఉన్నావు అడిగాడు సంజు తండ్రి. బాగున్నాను అంకుల్, ఓ 10 నిమిషాలు సంజు రూమ్ని వాడుకోవచ్చా రిక్వెస్టింగ్గా అడిగాడు. హా అంటూ రూమ్ వైపు చూపించాడు. సంజు రూమ్లోకి వెళ్ళి సెల్ఫ్ తెరిచాడు. అన్ని పుస్తకాలు, ఓ మూలన డైరీ ఉంది. అది చేతిలోకి తీసుకుని పేజీలు తిప్పాడు ఆత్రంగా. వైజాగ్లో జరిగిన విషయాలన్నీ రాసింది. ఇంకొన్ని పేజీలు తిప్పాడు. యాక్సిడెంట్ అయిన రోజు అని ఉండడంతో అతడి చూపులు ఆ పేజీలో నిలిచిపోయాయి. అతడి కళ్ళు ఆ అక్షరాల వెంట పరుగులు పెడుతున్నాయి. యాక్సిడెంట్ అయ్యి బెడ్ మీద నిస్తేజంగా పడి ఉండడం నాకు గుర్తులేదు. కొద్ది నిమిషాల తర్వాత స్పృహలోకి వచ్చిన నేను కళ్ళు తెరిచేసరికి ఎదురుగా డాక్టర్ అంకుల్. రెండుసార్లు సూసైడ్ చేసుకుని మళ్ళీ ఇలా జరిగి ఈయన దగ్గరే రావడంతో, ఎందుకు అంకుల్ నన్ను బ్రతికించారు, ట్రీట్మెంట్ చేయకుండా అలా వదిలేసి ఉండవలసింది అన్నాను కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. రెండుసార్లు సూసైడ్ చేసుకున్నావు, ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది, ఇన్నిసార్లు చావు నుంచి తప్పించుకున్నావంటే ఆ దేవుడు ఏదో ఉద్దేశంతో నిన్ను ఉంచుతున్నాడు సంజు. విరక్తిగా నవ్వి, దేవుడు నిజంగానే దేవుడు కనుక ఉంటే నేను ఇంతలా ప్రేమిస్తున్న నా వాసు మనసులో నా పట్ల ఇసుమంత ప్రేమ పుట్టేలా చేయడా? డాక్టర్ అంకుల్ నా మాటలకి సీరియస్గా చూస్తూ, రెండు విషయాలు చెప్తాను సంజు, ఆ తర్వాత నీ ఇష్టం. మొదటి విషయం, ఈ క్షణం నీకు నచ్చకపోవచ్చు, ఈ క్షణం బ్రతకాలని కోరిక కలగకపోవచ్చు, కానీ రేపు అనేది వీటన్నిటికీ తలదన్నేలా సంతోష సమయం రావచ్చేమో. ఎవరికి ఏం తెలుసు, అది బ్రతికితేనే తెలుస్తుంది సంజు. ఇవాళ బాధపడుతున్నావు, రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు. రేపు నీ లైఫ్ అద్భుతంగా మారిపోవచ్చు, నువ్వు సంతోషంలో తేలిపోతుంటావేమో. అయినా ఎప్పుడు చూసినా వాసు వాసు అంటావు కదా సంజు, ఎప్పుడైనా అమ్మా నాన్న గురించి ఆలోచించావా? నువ్వు ఎప్పుడు ప్రేమలో పడ్డావో అప్పటి నుంచే వాళ్ళకు సంతోషం అనేది లేకుండా పోయింది. ఏ నిమిషం ఏం చేసుకుంటావో అనే భయంతోనే బ్రతుకుతున్నారు వాళ్ళు. ఇక వాసు విషయానికి వస్తే అతడు ఎప్పటికీ నిన్ను ప్రేమించడు, అది నీకు కూడా తెలుసు. నువ్వేం చేసుకుంటావా అని భయపడి ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నాడు. మరి ఈ ప్రేమ ఎందుకు సంజు? నువ్వు సంతోషంగా లేవు, వాసు కూడా సంతోషంగా లేడు, మీ అమ్మా నాన్న కూడా లేరు, మరి అర్థం లేని ప్రేమ ఎందుకు? రెండో విషయం, నిన్ను చందు అనే అబ్బాయి ప్రేమిస్తున్నాడు. ఆ అబ్బాయితో ఒక కొత్త జీవితం ప్రారంభించు. అంకుల్ కన్ఫ్యూజ్ అవుతున్నారా? అంకుల్ మీరు పొరపడుతున్నారు, అతడు నాకు ఒక మంచి స్నేహితుడు, అతడు ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. అదంతా నాకు తెలియదు సంజు, కానీ ఆ అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నాడన్నది నిజం మాత్రం నిజం. కొద్దిసేపటి మౌనం తర్వాత, అంకుల్ నాకు హెల్ప్ చేస్తారా? ఏంటి సంజు అది? ఇప్పటిదాకా జరిగినంత నేను మర్చిపోయినట్టు, నేను గతాన్ని మర్చిపోయానని మా వాళ్ళకి చెప్తారా? ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయండి అంకుల్, అభ్యర్థనగా అడిగాను. కానీ ఎందుకు? మీరే చెప్పారు కదా అంకుల్, నా వల్ల అమ్మా నాన్న సంతోషంగా లేరని. ఇప్పుడు గతం మర్చిపోయా అని చెప్తే వాసు జ్ఞాపకాలు ఏవీ నాలో లేవని వాళ్ళు నా గురించి బాధపడడం మానేస్తారు, సంతోషంగా ఉంటారు అంకుల్. ఇక వాసు నా కోసం చాలా చేశాడు. ఈ అబద్ధాన్ని వాడికో గిఫ్ట్గా ఇస్తున్నాను. నా గురించి ఆలోచించకుండా వాడు సంతోషంగా ఉండాలి, అదే వాడికి నేను ఇస్తున్న బెస్ట్ గిఫ్ట్. మరి చందు? డాక్టర్ అంకుల్ అంతరంగా అడిగాడు. విరక్తిగా నవ్వి, నా జీవితంలో ఇంకే ప్రేమను ఆహ్వానించలేను అంకుల్. వాసు జ్ఞాపకాలతో ఈ జీవితమంతా గడిపేస్తాను. ఇంకేం ప్రేమ నాకొద్దంకుల్. ఈ అబద్ధం వల్ల వాడికి బాధ కలగవచ్చు, కానీ వాడు నా మీద ఇంకా హోప్స్ పెంచుకోడు కదా. వాడు నాతో కలిసి తిరిగింది వారం రోజులే, ఈజీగా మర్చిపోతాడు నన్ను, మర్చిపోవాలి కూడా. నా మాటలకి ఇంకేం మాట్లాడలేకపోయారు అంకుల్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.